ఈరోజు నీకు నెమ్మది కావాలా? ప్రశాంతత అవసరమైనదా? శాంతి సమాధానాల కోసం వెంపర్లాడుతున్నావా? ఆనందంగా బ్రతకాలని కోరుకుంటున్నావా? అయితే నువ్వు చేయాల్సిన ఓ పని ఉంది. అదేంటో తెలుసా? నీ దేవుణ్ణి ఆశ్రయించడం. అయితే చాలామంది దేవుణ్ణి ఆశ్రయించనందువలన జీవితం అంతా కూడా అల్లకల్లోలమైన అనుభవాలతో నింపబడి ఉంది. అశాంతి, అసమాధానం రాజ్యమేలుతున్నాయి. కుటుంబాలు విచ్ఛిన్నమైపోతున్నాయి, బంధాలు విచ్ఛిన్నమైపోతున్నాయి, సంఘాలు విచ్ఛిన్నమైపోతున్నాయి. కారణం ఏంటో తెలుసా? నెమ్మది లేక, శాంతి లేక, సమాధానం లేక. అయితే యేసు ప్రభు వారి లోకానికి వచ్చి అందరినీ పిలిచారు. ప్రయాసపడి భారం మోసుకుంచిన సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తానన్నాడు ఆయన. ఎక్కడైతే విశ్రాంతి లేదో, శాంతి లేదో, ఆయన శాంతిని కలుగు చేసే దేవుడు ఆయన. He is the maker of peace. He is the prince of peace. అల్ల కల్లోలంగా నీ జీవితం ఉందా? నెమ్మది లేదా? ఏదో మెసేజ్ వచ్చింది, లేకపోతే ఏదో కాల్ వచ్చింది, ఒక బ్యాడ్ న్యూస్ ఎవరో షేర్ చేశారు, మనసంతా వికలం అయిపోయిన పరిస్థితుల్లో ఈ కార్యక్రమం చూస్తున్నావా? లేదా ఈ వాగ్దానాన్ని తిలకిస్తున్నావా? దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నీకు నెమ్మది ఇచ్చేవాడు ఆయన. నువ్వు చేయాల్సిన పని ఏంటో తెలుసా? ఆయన ఆశ్రయించు ఒకసారి. దేవుని సన్నిధిలో మోకాళ్ళు నీ ప్రభువా, నా సమస్య చాలా పెద్దదే, నా ముందు చాలా గొప్ప సవాలు ఉంది, కానీ నేను నీ సహాయాన్ని కోరుకుంటున్నాను, నిన్ను ఆశ్రయిస్తున్నాను చెప్పు దేవునితో. గొప్ప నెమ్మదిని ప్రభువు నీకు ఇస్తాడు. నీ చుట్టూ ఉన్న అల్లకల్లోలమైన వాతావరణాన్ని దేవుడు అణిచివేసి గొప్ప ప్రశాంతతనిస్తాడు. ఆనాడు శిష్యులు గలిలయ సముద్రంలో వెళ్తున్నప్పుడు తుఫాన్ రేగితే ప్రభు ఆజ్ఞాపించాడు. నిమ్మళమైన అనుభవాలు అక్కడ ఉన్నాయి. నీ జీవితాన్ని కూడా దేవుడు అలా తీర్చిదిద్దగలడు. నమ్ము ప్రియ దేవుని బిడ్డ, ఈ వాగ్దానాన్ని ఈ రోజంతా క్లెయిమ్ చేసుకోండి. ప్రభువును ఆశ్రయించండి. ఇంతవరకు చాలామందిని ఆశ్రయించావు, చాలా వాటిని ఆశ్రయించావు. Stop doing that. ప్రభువును ఆశ్రయించు, దేవుని మీద ఆనుకో, ఆయన యందు విశ్వాసం ఉంచు, నీ జీవితంలో అద్భుతాలు చూస్తావు.